నంద్యాల జిల్లా ఆత్మపుర సభ్యుల పరిధిలో శ్రీశైలం పుణ్యక్షేత్రం నందు మహాశివరాత్రి ఉత్సవాలు ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు తేదీ నుండి పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు తేదీ వరకు మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నది అందులో భాగంగానే ఈరోజు మా ఆత్మపుర సభ్యుజన్ ఆఫీసర్లు నేను డిఎస్పి మా టౌన్ సిఈ గారు మహేష్ రెడ్డి గారు మా మిత్రుడు సత్యనారాయణ రెడ్డి గారు ఈరోజు ఒక ప్రెస్ మీట్ ద్వారా ప్రజలందరికీ తెలియజేసేది ఏమంటే చాలామంది భక్తులు మన వెంకటాపురం గ్రామం నుండి శ్రీశైలం వరకు సుమారు నలభై ఆరు కిలోమీటర్లు గాలి నడకపోయినా చాలామంది భక్తులు వెళ్తున్నారు అందులో భాగంగానే వాహనదారులందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే దయచేసి అతివేగంగా వాహనాలు నడపకుండా నిదానంగా వస్తూ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రతి డ్రైవర్ కూడా ఉంది అదేవిధంగా బూర్స్ వెహికల్స్ హెవీగా లోడ్ ఉండేవి ఈ రూట్లో రాకూడదని మేము అందరినీ తెలియజేస్తున్నాము తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఆరు తేదీ నుండి పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరో తేదీ వరకు కర్నూలు నుండి వచ్చే వాహనాలు విజయవాడకు పోయే వాహనాలన్నీ కూడా కర్నూలు నుండి వయా నంద్యాల గిద్దులూరు మీద పై నుంచి పోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము అక్కడ కూడా మేము మా కొంత సిబ్బందిని పెట్టి నందాల అంటే కర్నూలులో నందాల చెక్ పోస్ట్ దగ్గర రింగ్ రోడ్లు హైవేలో కూడా రెండు పాయింట్లు కూడా మా పోలీసు సిబ్బందిని పెడతాము సైన్ బోర్డ్స్ కూడా పెడతాము హెవీ వెహికల్స్ కావచ్చు గూడ్స్ వెహికల్స్ ఏది కూడా ఇప్పుడు రాకూడదు చాలామంది రైతులు ఐసెల్ వెహికల్లో మిర్చి లోడ్ చేసుకొని పోయే వాళ్ళు చాలామంది ఉంటారు ఆ వాహనాలు మార్కెట్ టైం అయిపోతుందని అతివేగంగా నడుపుకుండా వస్తారు దానివల్ల రోడ్డు ప్రమాదాలు జరిగేదానికి అవకాశం ఉంటుంది అలాగే ఆటో డ్రైవర్లు కూడా చెప్తున్నాము హెవీ లోడ్ వేసుకోకుండా ప్రయాణం చేయమని చాలామందికి కెపాసిటీ వన్ ప్లస్ ఫోర్ వన్ ప్లస్ సెవెన్ ఉన్నా కూడా ఇరవై మంది ఇరవై ఐదు మంది అట్లా వేసుకొని పోతారు దానివల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి నెక్స్ట్ బలోరో వెహికల్స్ అన్ని గూడ్స్ వెహికల్స్ అవి ఆ గూడ్స్ వెహికల్లో భక్తులు ఎవరు కూడా రాకూడదు ఏదైనా ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ కూడా రాదు దానివల్ల చాలా నష్టం జరుగుతుంది అలాగే రైతు సోదరులు కూడా చాలామంది అగ్రికల్చర్ సంబంధించిన ట్రాక్టర్లో నలభై మంది ముప్పై మంది అట్లా వస్తూ ఉంటారు దానివల్ల కూడా ఏదైనా ప్రమాదం జరిగితే మీకు ఇన్సూరెన్స్ కూడా రాదు కాబట్టి అన్నీ ఈ దృష్టిలో పెట్టుకొని దయచేసి అతివేదన రాకుండా నిధంగా నిదానంగా వెళ్తూ ఎవరిని కూడా ప్రమాదం జరగకుండా ప్రతి పౌరుడు బాధ్యతలు తీసుకొని ఉంటారని రిక్వెస్ట్ చేస్తున్నాను కాలినడకలో నడిచే భక్తులకు నేను మనివి చేసేది ఏమంటే చాలామంది ఆరోగ్యం వాళ్ళు అనుభవం లేని వాళ్ళు కూడా ఎక్కువ మంది నడుస్తున్నారు దానివల్ల మనకు కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి నైట్ టైం ఇరవై నాలుగు గంటలు కంటిన్యూ నడుస్తూనే ఉన్నారు కాబట్టి కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ ఆరోగ్యంగా అనుభవంగా ఉండే వాళ్ళు పోతేనే బాగుంటుందని తెలియజేస్తున్నాము అదేవిధంగా శ్రీశైలం పుణ్యక్షేత్రంలో కూడా భక్తి రద్దీ భక్తులు రద్దీ ఎక్కువ ఉంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్క పౌరుడు సహకరిస్తూ ఎక్కడ కూడా ఎలాంటి తొక్కి జరగకుండా ఎలాంటి ల్యాండ్ ఆర్ ప్రాబ్లం రాకుండా ట్రాఫిక్ సమస్య లేకుండా చూసుకుంటారని イてきなですな。